హాయ్ ఫ్రెండ్స్, మనము ఇక్కడ రావడం జరిగింది. మనకు ఇక్కడ అంటే కొమ్మల జాతర తెలుసు కదండి. 2025 సంవత్సరంలో మనము అనుకోకుండా ఇక్కడికి ఒకళ్ళు ఇన్విటేషన్ ఇవ్వడం వల్ల మనకు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఇంత అద్భుతంగా జరుగుతుందని నేను కూడా ఎప్పుడు అనుకోలేదు. కానీ ఇక్కడ మాత్రం ఒక దృశ్యం ఉందండి. సో ఆఫ్టర్ మనకు ఇది రథయాత్ర అంటారు కదా, రథయాత్ర మొత్తం కొండ చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు ఒక అమోఘమైనటువంటి సో పుష్పాలను మాత్రము వారి ఇంటికి మాత్రం ఎవరైతే ఇక్కడ భక్తులు వస్తారో సో ఆ రథం మీద అలంకరించినటువంటి రకరకాల పుష్పాలను వాళ్ళ ఇంటికి తీసుకు వెళ్ళేసి సో వాటిని దాచిపెట్టుకోవడం ప్రసాదం లాగా. మనం ఏదైనా తీయటి ప్రసాదం దొరికితే మనం ఏం చేస్తామంటే సో దాన్ని తక్షణమే లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 1, 2 రోజుల తర్వాత తినేయడం, తర్వాత కొద్దిగా దాచిపెట్టుకోవడం, పంట పొలాలలో వేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క రథం మీద ఉన్నటువంటి పుష్పాలను మహాప్రసాదంగా సో అందుకోసమే అని సో ఇక్కడ రాత్రి 1:30 అయినప్పటికి కూడా వేచి చేసి ఆ భక్తులు ఈ రథయాత్రలో వారి యొక్క పాత్రను పోషించి ఆ రథాన్ని సక్రమమైన మార్గంలో తీసుకెళ్తూ వాళ్ళ యొక్క బాధ్యతాయుతమైనటువంటి భక్తి శ్రద్ధలతోటి ఈ రథయాత్రలో పాల్గొని ఆ తర్వాత చూస్తున్నటువంటి చూడండి ముచ్చటకరమైన.
దృశ్యం అండి. చూడండి ఎంతమంది భక్తులు పుష్పాలను ఎలా విసిరేస్తుంటా అంటే వాళ్ళు ప్రసాదంగా ఎంతమంది తీసుకుంటున్నారు. సో నాకు కూడా అదృష్టం ఉండి ముందే దొరికింది. సో అది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇచ్చినటువంటి అదృష్టంగా భావించి నేను పుష్పాలను మాత్రం చేతిలో పట్టుకొని నేను ఇలానే వీడియో తీస్తూ ఉన్నాను. సో కొందరు భక్తులు అడిగారు, కొందరైతే అడగకుండానే నా చేతిలో ఉన్నటువంటి పుష్పాలను 4, 5 తెంపుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా సో మనకి ఎంతవరకు రాసి పెట్టుంటే అంతవరకు మనది. దానికి పోరాటం ఎందుకని, బీపీ ఎందుకు, షుగర్ ఎందుకు తెప్పించుకోవాలని మాత్రం ఇక్కడ కనిపించేటువంటి దృశ్యం అండి. చాలా అద్భుతంగా ఉందండి. సో మీరు కూడా ఎప్పుడైనా పర్లేదు ప్రతి ఈ శివరాత్రి నుండి జరిగేటువంటి కార్యక్రమం తర్వాత ఈ రథయాత్ర మాత్రం కంపల్సరీ జరుగుతుందండి. సో కొమ్మాల జాతర. సో చూడండి ఎంత అమోఘమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన దృశ్యం అండి. సో మార్నింగ్ మాత్రం పచ్చని వాతావరణంలో మాత్రం మన కొమ్మాల జాతర, ఆ కొమ్మాల చుట్టుప్రక్కల ప్రాంతాలు మాత్రం పచ్చటి వాతావరణంతో ఉంటుందండి. ఆహ్లాదకరమైన ఆక్సిజన్ తోటి, పచ్చటి పొలాలతోటి మన ప్రశాంతమైనటువంటి జీవనం మాత్రం ఇక్కడ ఉంటది. సో దర్శనం తర్వాత ఇక్కడ వంటలు, వార్పులు ఇవన్నీ చేసుకొని మంచిగా కోళ్ళతోటైనా పర్లేదు, మేకలతోటైనా పర్లేదు, శాకాహారమైన పర్లేదు, మాంసాహారమైన పర్లేదు, ఏదైనా పర్లేదు, మన దర్శనం తర్వాత మాత్రం ఇక్కడ ఉన్నటువంటి అవకాశం ఉంది వనభోజనాలు చేసుకోవడము. సో చూస్తున్నారు కదా, రథయాత్రలో నేను కూడా పాల్గొన్నాను. సో నేను నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పురోహితుల టీము, అలానటువంటి భగవంతునికి మాత్రం నేను పాదాభివందనం, అలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంతో మంది. సో నేను అనుకోలేదు ఇంత అద్భుతంగా జరుగుతుందని, కానీ ఒక్కొక్కటిని ఒక్కొక్క బిట్గా నేను ఈ వీడియోని తీసి ఆ తర్వాత వాటిని మీకు ఎపిసోడ్ వైజ్గా ఒక భాగానికి ఒక టైం తీసుకొని నేను రిలీజ్ చేయడం జరుగుతున్నది. ఏమనుకోవద్దు, కొద్దిగా అనారోగ్యం వలన నేను మాత్రం కొద్దిగా సీక్వెన్షియల్గా నేను మాత్రం డే బై డే నేను ఎపిసోడ్ పెట్టలేకపోతున్నాను. దానికి మాత్రం ఒకసారి చింతిస్తున్నాను, మీకు క్షమాపణ కోరుకుంటున్నాను. మీరు సో ఈ విషయంలో మాత్రం నన్ను క్షమించండి. చూస్తున్నారు కదా, చాలా వరకు ఎంతో అద్భుతం అండి. సో మనకు ఉన్నటువంటి చిన్న రథయాత్రనే కానీ పబ్లిక్ మాత్రం 1,00,000 మంది దాకా రావచ్చు మినిమంగా. సో 80,000 నుంచి 1,00,000 మధ్యలో మాత్రం పబ్లిక్ మాత్రం బాగా ఉందండి. సో 130 అయినా పర్లేదు, చూస్తున్నారు కదా, అక్కడ నుండి మనకు అక్కడ ఆర్చి వరకు అన్నట్టు నర్సంపేట రోడ్ ఆర్చి వరకు మాత్రము బీభత్సమైన జనము, ట్రాఫిక్ జాము. కానీ ఇక్కడ మాత్రం రక్షక దళాలను మాత్రం, పోలీసు వాళ్ళని మాత్రం కొద్దిగా వాళ్ళకి మెచ్చుకోదగినటువంటి పాత్ర పోషించి ఈ యొక్క జాతరను మాత్రం విజయవంతంగా నడిపించడం జరిగింది. పోలీసు వాళ్ళు కాకుండా వేరే వాళ్ళ మాట అంటే ఎవరు వినలేరు. ఎందుకంటే కాకీకున్న బలం అలాంటిది. ఆ కాకి చొక్కా వేసుకున్న వారి యొక్క బాధ్యతను విధించినందుకు, అలానే స్పెషల్ ఫోర్స్ కూడా వాళ్ళ బాధ్యతను పోషించినందుకు మాత్రం వాళ్ళకి మాత్రం పాదాభివందనాలు చేస్తున్నాము. ఎందుకంటే కనిపించని దేవుడికి ఏమో కానీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. కనిపించేటువంటి ఈ దేవుళ్ళే అనుకోవాలి. ఎందుకంటే ఏదైనా కష్టం వస్తే మాత్రం దేవుని తర్వాత మనం తలుచుకునేది పోలీస్ వాళ్ళని. ఎందుకంటే పోలీస్ వాళ్ళు ఏదైనా కూడా న్యాయం చేస్తారు. మనకున్నటువంటి ప్రత్యక్షమైనటువంటి దైవంగా పూజిస్తాము. కాబట్టి చూస్తున్నారు కదా, నేను టైటిల్ మాత్రం పుష్పాల దొంగ, భక్తులు పుష్ప దొంగిలించినటువంటి దృశ్యం అని నేను పెడుతున్నాను. కానీ దొంగలేం కాదండి. సో అది బలం అండి. సో అలా గుంజుకుంటూ తీసుకుంటూ వెళ్తున్నారు కదా, అందుకోసమే నేను అలా టైటిల్ పెట్టడం జరిగింది. దానికి మాత్రం నన్ను క్షమించండి. సో ఇది మండి చాలా అద్భుతంగా ఉందండి. సో ఇంతకు మించి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఈ మించిన దానికంటే, నేను ఊహించిన దానికంటే చాలా మించినటువంటి ఆనందము, ఆ తర్వాత ఈ అవకాశము వచ్చినటువంటి జనము చాలా సంతోషంగా ఉందండి. మనకు ఇక్కడ భక్తి భావాలు మాత్రం పోతాంటే రోజు రోజుకు తగ్గుతున్నాయి అనుకుంటున్నాం కొన్ని విషయాలలో. కానీ ఇక్కడ మాత్రం భక్తి భావాలు ఏం లేదండి. ఇక్కడ అందులో ముఖ్యంగా మాత్రం మనకు బంజారా బిడ్డలు, లంబాడాలు మాత్రం చాలా వరకు వారి యొక్క భద్రత అయితే అంటే వాళ్ళ యొక్క పాత్ర మాత్రం చాలా వరకు ఉంది. చాలా మంది ఇందులో మాత్రం ఒక 40-50 వరకు ఈ బంజారా భక్తులే ఉన్నారండి. సో ఇక్కడ ఉన్నటువంటి జాతరల ఇది మాత్రం మనకు వరంగల్కు దగ్గరలో, అంటే వరంగల్ టు వయా నర్సంపేటకి వెళ్తాం కదండి. ఈ మధ్యలో మనకు గీసుకొండ, కొలమాకల ఈ టెంపుల్ ఉంటాయి కదా, తర్వాత వచ్చేటువంటి ఈ కొండ మనకి జాతర ఉంటుందండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కొమ్మాల జాతరకు రండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర ఆఫ్టర్ మనకు శివరాత్రి తర్వాత ఇక్కడ రథయాత్ర నిర్వహించడం జరుగుతుంది. నేను కూడా అనుకోకుండా మాత్రం ఒక పేపర్ స్టేట్మెంట్ చూసి అదే రోజు నేను ప్రిపేర్ అయ్యి రావడం జరిగింది. అది కూడా ఒక మెసేజ్ వచ్చింది. పేపర్ అంటే పేపర్ కాదు, మెసేజ్ వచ్చింది వాట్సాప్లో మధ్యాహ్నం 3 o'clock. ఎందుకైనా పర్లేదు నైట్ ఉంటాయి కదా పూజ అని ఒక మాకు రాజన్న ఉన్నారు పక్కకు గీసుకొండ కాడ ఉంటారు. ఆ రాజన్నకు ఫోన్ చేస్తే పంచనగిరి అన్నట్టు వాళ్ళది. సో అతని యొక్క సలహాల మేరకు నేను రావడం జరిగింది. ఆ రాజన్న కూడా అతని ఫ్యామిలీతో, చిన్న ఫ్యామిలీతో రావడం జరిగింది. మమ్మల్ని కలవడం, అలానే అతన్ని మేము కలుసుకోవడం, అది మాకు చాలా సంతోషాన్ని కలిగించినటువంటి దృశ్యం. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి కొమ్మాల భక్తులు, కొమ్మాల అయ్యగారులకు మాత్రం చాలా thank you.